వినయ్ మీనా పెళ్లి వేడుకలు ఘనంగా జరుగుతూ ఉంటాయి. వినయ్ తల్లిదండ్రులు మరియు తన చెల్లెళ్ళు దూరం నుంచి దాన్ని చూస్తూ ఉంటారు. రంగయ్య, ఇంకా వినయ్కి మనకి మాటలుండవు. ఇదే చివరి చూపు. ఇంకా ఎంత చూసినా అదే కదా. వెళ్ళిపోదాం పదండి. ఆ మాటలు విన్న సూరమ్మ,
ఎలాగో మళ్ళీ మళ్ళీ కలవం గదా, కొంచెంసేపు అబ్బాయిని అలా తనివి తీరా చూసుకుంటానండి
అని చెప్పి అక్కడే నిలబడుతుంది. వినయ్ చెల్లెలు రోజా ఏడుస్తూ ఉంటుంది. ఇంతలో ఒక వ్యక్తి వచ్చి, వెళ్ళండి వెళ్ళండి, భోజనాలక్కడ పెడుతున్నారు. ఎంగిలిస్తరాకులెత్తకుండా ఇక్కడ వింత చూస్తున్నారేంటి? ఆ మాటకి రోజా కోపంగా,
అసలు మేమెవరో తెలుసా? నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నారేంటి?
అప్పుడు రంగయ్య అడ్డుకొని, క్షమించండి బాబు, అమ్మాయికేం తెలీదు, మేం వెళ్తున్నాం అంటూ అక్కడికొచ్చి బయటకు వస్తారు. వాళ్ళు సరాసరి ఇల్లు చేరుకుంటారు. ఆ తర్వాత అందరూ వినయ్ గురించి తలుచుకుంటూ ఏడుస్తారు. కొంత సమయం తర్వాత రోజా,
నాన్న, ఇంక నేను బయలుదేరుతాను. నువ్వు అమ్మ జాగ్రత్తగా ఉండండి. నేను అప్పుడప్పుడు వస్తూ ఉంటాను.
అందుకు వాళ్ళు సరే అని చెబుతారు. రోజా అక్కడ్నుంచి తిరిగి తన మెట్టినింటికి వెళ్తుంది. అక్కడ తన భర్త బాలు, ఏంటే నేను పెళ్లికి రాలేదని మీ అన్నయ్య అడిగాడా? పెళ్లి బాగా జరిగిందా? ఏంటే ఏదడిగినా ఏం మాట్లాడకుండా అలా ఉన్నావు, ఏం జరిగింది
పెళ్లి బ్రహ్మాండంగా జరిగిందండి. మేమసలు ఎప్పుడూ ఊహించని విధంగా జరిగింది
అంటూ ఏడుస్తుంది. ఆమె ఏడవడం చూసి అతను ఏం జరిగిందని అడుగుతాడు. అప్పుడామె,
మీనా వాళ్ళ తండ్రి మీనాతో సహా మా ఇంటికి వచ్చారంట. మా అన్నయ్య కూడా అక్కడే ఉన్నారు. ఆయన సరాసరి నాన్నతో,
మీనా తండ్రి సాంబయ్య, చూడండి రంగయ్య గారు, మా అమ్మాయిని కాపురానికి ఇంటికి మేము అస్సలు పంపించాము. మీ అబ్బాయి ఇల్లరికం రావాలి. అందుకిష్టమైతేనే పెళ్లి జరుగుతుంది, లేదంటే లేదు. కేవలం మా అమ్మాయి మీ అబ్బాయిని ప్రేమించాను అంది. అతను లేకపోతే చచ్చిపోతానని బెదిరిస్తుంది. కాబట్టే పెళ్లి కొప్పుకున్నాము. నేను చెప్పాల్సింది చెప్పాను, ఆ తర్వాత మీ ఇష్టం. ఆ మాటలు విని రంగయ్య, పిల్లల ఆనందమే మాకు కావాలి బాబు. వాడు ఎక్కడున్నా మాకు సంతోషంగా ఉండడమే కావాలి. నువ్వు సమాధానమేం చెప్పలేదేంటి వినయ్? నాకు ఎలాంటి అభ్యంతరం లేదు అని చెప్పడంతో వాళ్ళు సరే అన్నారు. అతను మరొక కండిషన్ పెట్టాడు. ఒకసారి మీ అబ్బాయి మా ఇంటి అల్లుడైపోయిన తర్వాత మీరెవరో మేమెవరో అలాగే ఉండాలి, రాకపోకలుండకూడదు. కారణాలేంటో మీకు తెలుసు. డబ్బున్న కుటుంబం మాది, బయట చాలా పేరుంది మాకు. మీలాంటి వాళ్లతో వియ్యం అందుకుంటే చాలా ప్రశ్నలు తలెత్తుతాయి. అందుకే చెప్తున్నాను, మీకు అది కూడా ఇష్టమే కదా?
మాకు పిల్లలు సంతోషంగా ఉండటమే కావాలండి. ఇంకేమన్నుంటే ఇప్పుడే చెప్పండి.
ఇంక చెప్పడానికి ఏమీ లేదు. మంచి ముహూర్తం చూసి చెబుతాము. మీరు దూరంగా నిలబడి పెళ్లి చూడండి, అంతే చాలు
అని చెప్పి అక్కడ్నుంచి వెళ్ళిపోయారు. అని జరిగిన విషయమంతా చెప్పడంతో ఆ మాటలు విన్న తర్వాత బాలు, వీటన్నిటికీ మీ అన్నయ్య ఎలా ఒప్పుకున్నాడో నాకు అసలు అర్థం కావడం లేదు. వాళ్ళు అడిగిన ప్రతిదానికి సరే అని సమాధానం చెప్పినందుకు నాకు చాలా కోపంగా ఉంది. అందుకు రోజా ఏం మాట్లాడకుండా లోపలికి వెళ్ళిపోతుంది. రోజులు గడుస్తూ ఉన్నాయి. ఒకరోజు బాలు రోజా దగ్గరికి వచ్చి, ఇదిగో రాఖీ తీసుకొచ్చాను, మీ అన్నయ్యకి పోస్ట్ చేస్తావా? చెయ్యి. ఐదు సంవత్సరాల నుండి చూస్తున్నాను, మీ అన్నయ్య దగ్గర నుంచి ఎలాంటి ఉత్తరం లేదు. అలాంటప్పుడు నువ్వు ఇంకెందుకు ఆలోచిస్తున్నావు? మీ ఇంటికి వారింటికి ఎలాంటి సంబంధం ఉండకూడదని వాళ్ళు చెప్పారు కదా. అయినా నువ్వెందుకు ప్రతి సంవత్సరం రాఖీ పండగ రోజు రాఖీ పంపిస్తున్నావు? నాకర్థం కావడం లేదు
మా అన్నయ్య మా వాళ్ళు వద్దనుకున్నాడు, కానీ మేము వద్దనుకోలేదు కదా. అయినా నేను నా పేరు మీద ఉత్తరం రాయటం లేదు, రాఖీ పంపడం లేదు కదా. ఎక్కడి నుంచి వస్తుందో ఎవ్వరికీ తెలీదు. అందుకే ఫ్రమ్ అడ్రస్ మాత్రమే ఇస్తున్నాను
అని చెప్పి దాన్ని ఉత్తరంలో పెట్టేసి పోస్టాఫీస్ వెళ్ళి పోస్ట్ చేస్తుంది. ఆ రోజు గడిచిపోతుంది. ఆ మరుసటి రోజు రాఖీ పండగ. మీనా తన భర్తతో,
ఏవండి, మా అత్త కూతురు మీకు రాఖీ కట్టడానికి లండన్ నుంచి వస్తుంది. ఈరోజు మీరు ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం లేదు. రాఖీ కట్టించుకున్న తర్వాత మనం సరదాగా అలా బయటకు వెళ్దాం.
అందుకు అతను సరే అనడంతో అక్కడే కూర్చుంటాడు. కొంత సమయానికి రమ్య అక్కడికి వస్తుంది. రమ్య అక్కడికి వచ్చి వినయ్కి రాఖీ కడుతుంది. ఇంతలో ఒక పోస్టుమ్యాన్ అక్కడికి వస్తాడు. అమ్మా పోస్ట్ అని అంటాడు. వినయ్ దానిని విని, కాంతమ్మా పోస్ట్ వచ్చిందంట, ఏంటో వెళ్ళి తీసుకునిరా, సంతకం చేయడం వచ్చు కదా
వచ్చులే బాబూ, మీరు నేర్పించారు కదా
అని పోస్టుమ్యాన్ దగ్గరికి వెళ్ళి పోస్ట్ తీసుకుంటుంది. తను లోపలికి వెళ్తుండగా వినయ్, ఏంటిది ఆ పోస్ట్ ఇలా ఇవ్వు అని తీసుకుంటాడు. ఆ సమయంలో మీనా ఫోన్ మాట్లాడుతూ ఉండడంతో దానిని గమనించదు. వినయ్ పోస్ట్ తీసుకుని దగ్గర పెట్టుకుంటాడు. రమ్య రాఖీ కట్టిన తర్వాత
కట్నమివ్వన్నయ్యా.
అని అంటుంది. ఆ మాట వినగానే తనకి తన చెల్లెలు రోజా గుర్తుకు వస్తుంది. Flash back.
ప్రతి ఏడాది నాన్న పాకెట్లో డబ్బులు తీసుకుని నీకోసం రాఖీ కొంటుందెందుకు? నువ్వు నాకు కట్నం ఇస్తావనే కదా. కట్నం లేదంటే ఎలా చెప్పు?
చూసావా నాన్నా, ఇది ప్రేమతో రాఖీ కట్టడం లేదు, డబ్బుల కోసమే రాఖీ కడుతుంది
ఇవ్వన్నయ్యా
అంటూ గట్టిగా అనడంతో అతను డబ్బులిస్తాడు.
అమ్మయ్యా, నువ్విచ్చిన ఈ పదివేలతో నేను అనుకున్న గిఫ్ట్ వచ్చేస్తుంది. అన్నయ్య, ఒక గంట తర్వాత మళ్ళీ ఇంటికి రా, నీకొక మంచి గిఫ్ట్ ఇస్తాను.
ఊరికే డబ్బులు ఖర్చు పెట్టకే, నాకు గిఫ్ట్ లాంటిదేమీ వద్దు, అర్థమైందా
సరేలే పో
అని అంటుంది. ఒక గంట తర్వాత ఇంటి ముందు ఒక కొత్త బైక్ ఉంటుంది. గంట తర్వాత వినయ్ అక్కడికి వస్తాడు. దాన్ని చూస్తాడు. ఇదెవరిది అని ఆశ్చర్యపోతూ ఉండగా రోజా అక్కడికి వచ్చి,
అన్నయ్య, నీకోసమే ఈ బండి, నా తరపున నీకు గిఫ్ట్.
ఇంత డబ్బు నీకెక్కడిదే?
నాన్నిచ్చిన డబ్బులు నువ్వు పడితే ఏడాది రాఖీ కట్టినందుకు డబ్బులు ఇస్తావు కదా, ఆ డబ్బులు మొత్తం కూడా పెట్టి ఈ బండి కొన్నాను నీకోసమే అన్నయ్య. ఇప్పుడు చెప్పు, నాకు నీ పైన ప్రేముందో లేదో? నాకు ఒక మాట ఇవ్వు, ప్రతి ఏడాది నువ్వెక్కడున్నా నేనెక్కడున్నా రాఖీ మా రాఖీ పండగ రోజు మాత్రం గుర్తు పెట్టుకొని నా దగ్గరికి రావాలి. ఒకవేళ కుదరకపోతే నేను నీ దగ్గరికి రాఖీ పంపిస్తాను. ఈ మాట గుర్తు పెట్టుకో అన్నయ్య. నేను కష్టాల్లో ఉంటే నువ్వే నన్ను చూసుకోవాలి. నువ్వే నాకు రక్ష కాబట్టి ఈ రక్షాబంధనని నీకు అందించాను.
ఏమైందన్నయ్యా, ఎందుకలా అయిపోయారు?
చేతిలో ఉన్న పోస్ట్ చూసి అందులో ఏముందో అని చూస్తాడు. అందులో రాఖీ చూసి ఆశ్చర్యపోతాడు. తన మనసులో ఖచ్చితంగా ఇది నా చెల్లెలే పంపించుంటుందని అనుకుంటాడు. ఇంతలో కాంతమ్మ బయట పూల మొక్కలకి నీళ్లు పోస్తుండడం చూసి ఆమె దగ్గరికి వెళ్ళి కాంతమ్మతో, కాంతమ్మ, ఇలా పోస్టులు ఎప్పుడన్నా వస్తూ ఉండేవా?
ప్రతి రాఖీ పండక్కి ఒక పోస్ట్ వస్తుంది బాబు. అది నేను అమ్మగారికిస్తాను. అందులో రాఖీ ఉంటుంది. దాన్ని చూసి అమ్మగారు బయటపడేయని అంటూ ఉంటుంది. కానీ నాకెందుకో అనుమానం వచ్చి దాన్ని ఎందుకు పడేయాలని వాటిని జాగ్రత్తగా దాచిపెట్టాను.
అవునా, అవన్నీ నాకిస్తావా కాంతమ్మ?
ఇప్పుడే తీసుకొస్తాను బాబు.
అంటూ తన గదిలోకి వెళ్ళి ఆ రాఖీలు మొత్తం తీసుకొచ్చి అతనికిస్తుంది. వినయ్ వాటిని తీసుకుని సరాసరి రోజా దగ్గరికి వెళ్తాడు. రోజా తన్ని చూసి ఆశ్చర్యపోతుంది. అన్నయ్య అంటూ దగ్గరికి వెళ్తుంది. తను ఏడుస్తూ ఉండగా వినయ్ ఏడుస్తూ, నన్ను క్షమించమ్మా, నేను నీకిచ్చిన మాటని తప్పాను. ఇక అలా తప్పడానికేమీ లేదు. ఇదిగో నువ్వు పంపిన రాఖీలు, ఉత్తరాలు, ఈరోజు ఇవన్నీ చూశాను అంటూ జరిగిన విషయమంతా చెప్తాడు. ఆ మాటలు విని రోజా కంటతడి పెట్టుకుంటూ,
నువ్వు కూర్చో అన్నయ్య, నీకు రాఖీ కడతాను
అంటూ రాఖీ కడుతుంది. కట్నమేమీ వద్దా?
నాకు డబ్బు కట్నం వద్దన్నయ్య, కానీ ఈ చెల్లికొక కోరికుంది, తీరుస్తావా?
ఏంటమ్మాది? ఏం కావాలి నీకు? కారు, బంగ్లా ఏదైనా చెప్పు, అన్నీ నీ కాళ్ల ముందుకొచ్చి పడతాయి.
అమ్మ వాళ్ళని కూడా ఇక్కడికి పిలుస్తానన్నయ్యా. అందరం కలిసి భోజనం చేద్దాం. అమ్మ వాళ్ళు నిన్ను చూసి ఎన్నేళ్ళవుతుందో.
అందుకు వినయ్ సరే అంటాడు. రోజా తన తల్లిదండ్రుల్ని ఇంటికి రమ్మని పిలుస్తుంది. వాళ్ళు ఇంటికి వస్తారు. ఇంట్లో ఉన్న వినయ్ని చూసి కంటతడి పెట్టుకుంటూ అలా నిలబడిపోతారు. దాన్ని చూసిన బాలు, చూసావా బావా వాళ్ల దగ్గర మాటలు? కేవలం కన్నీళ్లు మాత్రమే సమాధానం చెప్తున్నాయి. తల్లిదండ్రుల్ని వదిలేసి నువ్వెలా వెళ్ళావో నాకు అర్థం కావడం లేదు. కని పెంచిన వాళ్ళకంటే ప్రేమించిన అమ్మ ఎక్కువైపోయింది నీకు. ఆ మాటకి వినయ్ చాలా బాధపడుతూ, తల్లిదండ్రిని వదిలిపెట్టడం నాకిష్టం లేదు. కాని మీనా నన్ను బెదిరించింది. చనిపోతానని చెప్పి మాట వినకపోతే అది జరుగుతుందని బెదిరించడంతో అలా చేయాల్సి వచ్చింది. ఇక దాని బెదిరింపులు ప్రతిరోజు ఏదో ఒక రకంగా వస్తూనే ఉన్నాయి. నేనక్కడ నరకం అనుభవిస్తున్నాను. అక్కడ నేనేమీ సంతోషంగా లేను అని చాలా బాధపడుతూ చెప్తాడు. అలా ఉండగా మీనా అటూ ఇటు తిరుగుతూ
ఎక్కడికి వెళ్ళినా నాకు చెప్పకుండా వెళ్ళొద్దని చెప్పాను కదా. ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ వస్తుంది
అని కంగారు పడుతూ ఉంటుంది. కొంత సమయం తర్వాత కాంతమ్మ విషయం తెలుసుకొని,
బాబుగారు హడావిడిగా ఎక్కడికి వెళ్లారమ్మా? పోస్ట్ వచ్చింది, అందులో రాఖీ ఉందని చూసి వెళ్లారు. పోస్ట్ ఆయనకి నువ్వెందుకిచ్చావే?
అంటూ ఆమెను తిట్టి అక్కడ్నుంచి హడావిడిగా ఖచ్చితంగా చెల్లెల దగ్గరికి వెళ్ళి ఉంటాడు అని అక్కడికి బయలుదేరుతుంది. అక్కడికి వెళ్లే సమయానికి అందరూ సరదాగా మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ భోజనం చేస్తూ ఉంటారు.
ఏవండి, ఇక్కడికెందుకొచ్చారు మీరు? మతిపోయిందా? ఈ కుటుంబానికి మీకు సంబంధం ఉండకూడదని చెప్పాను కదా.
సంబంధం ఎందుకుండకూడదు? కని పెంచిన నా తల్లిదండ్రులకి నేను దూరంగా ఎన్ని సంవత్సరాలున్నాను? నువ్వు చెప్పిన ప్రతిదానికి తల ఊపుతూ వచ్చాను. ఇక నా వల్ల కాదు. నేను నా తల్లిదండ్రులతోనే కలిసి ఉంటాను. దానికి నీ పర్మిషన్ అవసరం లేదు. ఇష్టమైతే నువ్వు నా దగ్గరికి రా, లేదంటే విడాకులిచ్చేయి అని గట్టిగా అనడంతో ఆమె ఏం మాట్లాడకుండా,
మా నాన్న చనిపోయారనే కదా మీకు ఇంత ధైర్యం వచ్చింది. ఆయనుంటే ఇలా మాట్లాడేవారు కాదు కదా.
మీ నాన్న ముఖం చూసే ఎన్ని రోజులు నిన్ను భరించాను. ఆ రోజు మా ఇంటికి వచ్చి అలా మాట్లాడిన తర్వాత ఆయనే నాకు చెప్పారు, ఇదంతా నువ్వే చేయమన్నావు అని. నిజానికి ఆయన కూడా నన్ను ఇల్లరికం తీసుకోవడం ఇష్టం లేదు. నువ్వు బలవంతం చేశావనే ఉద్దేశంతోనే తీసుకెళ్లాడు అని అనడంతో మీనా మరింత కోపంగా,
అయితే ఇప్పుడేమంటారు? తిరిగి మీరక్కడికి రాను అంటారు, అంతేనా?
కావాలంటే విడాకులు కూడా ఇస్తానంటున్నాను అని అనగా అత్తగారు సూరమ్మ
అమ్మా మీరా, ఎందుకమ్మా ఇలా గొడవ పడటం? అందరం కలిసుంటే సంతోషంగా ఉంటుంది కదా. మీలాంటి లో క్లాస్ పీపుల్తో ఉండటం నా వల్ల కాదు. నేను విడాకులిచ్చైనా సంతోషంగా ఉంటాను, కాని మీ కుటుంబంలో మాత్రం అస్సలు చేరను
అని చెప్పి అక్కడ్నుంచి వెళ్ళిపోతుంది.
ఒరేయ్, అమ్మ ఎళ్ళిపోతుందిరా, ఆమెను అడ్డుకో బాబు.
వదిలే అమ్మా, ఇన్ని సంవత్సరాలు నేను పడిన బాధ కంటే ఇదంతా పెద్ద విషయం కాదు. ఈ నిర్ణయం ఎప్పుడో తీసుకోవాల్సింది, కాని తీసుకోలేదు. మీరు ఎంత బాధ అనుభవించారో మిమ్మల్ని చూసిన తర్వాత నాకు మరింత బాధ కలిగింది. నా వల్ల కాదమ్మా, ఇంకా నేను ఇక్కడే ఉండిపోతాను అని అంటాడు. ఇక వాళ్ళు కూడా ఏం మాట్లాడరు. సరిగ్గా వారం రోజులు గడిచిన తర్వాత మీనా తన బట్టలు తీసుకుని ఇంటికి వస్తుంది. వాళ్ళందరూ కూడా ఆశ్చర్యపోతారు.
నన్ను క్షమించండి, మీ అబ్బాయిని మిమ్మల్ని దూరంగా ఉంచాను. ఆ బాధ ఏంటనేది నాకు నా కూతురు సీతార దూరమైతే అర్థమైంది.
వినయ్ ఆశ్చర్యంగా, మీనా, సితారాకేమైంది
ఏం కాలేదు, కంగారు పడకండి. మన ఇంట్లో కాంతమ్మ ఉంది కదా, కాంతమ్మ మన అమ్మాయిని దాచిపెట్టింది. నేను సీతార కోసం ఎంతగానో వెతికాను, ఏడుస్తున్నాను. రెండు గంటల తర్వాత కాంతమ్మ పాపని తీసుకుని నా దగ్గరికొచ్చింది. ఎక్కడికి వెళ్ళిపోయింది నా పాప? నా బంగారు తల్లి, ఎక్కడికి వెళ్ళావమ్మా నువ్వు? పాప ఎక్కడుంది కాంతమ్మ? ఎంత కంగారు పడ్డానో తెలుసా? అమ్మా, ఒక గంట నీ కూతురు కనబడకపోతేనే అల్లాడిపోయావే. ఇన్నేళ్ళు తల్లిదండ్రుల్ని నీ భర్తకి దూరం చేశావు. వాళ్ళెంత బాధపడుంటారు. నీ భర్త ఎంత కుమిలిపోతున్నాడో ఒక్కరోజైనా ఆలోచించావా? నీ బిడ్డైతే ఒకలాగా, వాళ్ళ బిడ్డైతే ఒకలాగా ఉంటుందా? తల్లి ప్రేమ ఎప్పుడూ ఒకటే కదమ్మా. ఆ మాటకి నేనలా ఆలోచిస్తూ ఉన్నాను. ఒక మాట చెబుతాను వినమ్మా. భార్య భర్త దగ్గరుంటేనే విలువుంటుంది, లేకపోతే విలువుండదు. మీ దగ్గరున్న డబ్బును చూసి ఆ క్షణం నీకు విలువేస్తారేమో కాని నువ్వు పక్కకు వెళ్ళిన తర్వాత నీ గురించి ఎన్ని మాటలంటారో వినిపించనా
అంటూ రకరకాల మాటలు నా చెవిన పడేసింది. కాంతమ్మ, దయచేసి ఆపు, ఈ మాటలు నేను భరించలేకపోతున్నాను.
మరి జరగబోయేది అదే తల్లి. ఈ మాటలన్నీ నువ్వనుభవించాలి. నా మాట విను. వయసులో పెద్దదాన్ని చెబుతున్నా. ఈ వయసులో మీ అత్త మామకి తోడుగా ఉండు. వాళ్ళల్లో మీ అమ్మా నాన్నల్ని చూసుకో. భర్తతో అనుకువగా ఉండు. ఆడపడుచుతో ప్రేమగా ఉండు. అప్పుడు కుటుంబం అంటే ఏంటి, కుటుంబ ప్రేమ అంటే ఏంటో నీకు బాగా అర్థమవుతుంది మీనమ్మ.
ఆ మాటలు విని నేను, నన్ను క్షమించు కాంతమ్మ, నిన్ను ఇప్పటి వరకు ఎన్నో మాటలన్నాను. డబ్బుందన్న గర్వంతో చాలా తప్పుగా నీతో ప్రవర్తించాను. నన్ను క్షమించు
అంటూ బాగా బాధనిపించింది.
ఆ కాంతమ్మ వల్లే నేనిప్పుడిక్కడున్నానండి
అంటూ జరిగిన విషయమంతా చెప్పి బాధపడుతుంది. అంటూ ఉండగానే కాంతమ్మ పాపను తీసుకుని వస్తుంది. ఇక మనవరాల్ని చూసి వాళ్ళు ఎంతగానో ముద్దాడుతారు. అంటే ఎక్కడలేని ప్రేమ కురిపిస్తారు. దాన్నంతా చూసి తన తప్పు తెలుసుకుని క్షమాపణ కోరుకుంటుంది మీనా. ఇక ఆ రోజు నుంచి అందరూ కలిసి సంతోషంగా ఉంటారు. మీనా కాంతమ్మ చెప్పినట్టు నడుచుకుంటూ సంతోషంగా కొత్త జీవితాన్ని మొదలుపెడుతుంది. అద్దె ఇల్లు. కోదండపురం అనే ఒక చిన్న గ్రామంలో మీనా, వినయ్ అనే ఇద్దరు దంపతులు అద్దె ఇంట్లో నివసిస్తూ ఉంటారు. కాని ఆ అద్దె ఇంట్లో ఉండడం మీనాకు ఏమాత్రం ఇష్టముండదు. ఎందుకంటే ఓనర్ కాంతమ్మ వాళ్ళని ఎప్పుడూ ఏదో ఒకటి అంటూనే ఉంటుంది. ఆ రోజు మీనా ఇంటి ముందు ముగ్గు వేస్తూ ఉండగా కాంతమ్మ అక్కడికి వచ్చి,
చూడమ్మా, మీ ఆయన రోజు గేటు వేయకుండా వెళ్తున్నాడు. మేము ఇంట్లో తలుపులు వేసుకోం. గబుక్కున కుక్కగాని పిల్లిగాని వస్తే ఎలా? చెప్పండి మీ ఆయనకి. ఎన్నిసార్లు చెప్పినా మా మాట అస్సలు వినడు.
ఆ మాటలు విని మీనా,
మా ఆయన రోజు గేటు వేసి వెళ్తాడాంటీ. మీ మనవడే రోజు గేటు తీసి బయటికెళ్తున్నాడు. మీ మనవడికి చెప్పుకోండి.
అంటూ కోపంగా లోపలికి వెళ్తుంది.
ఈ నా దొంగ మనవడి వల్లే నేను వాళ్లతో వీళ్లతో మాటలు పడాల్సి వస్తుంది. వీడి పని చెప్తాను.
అంటూ తాను కూడా లోపలికి వెళ్తుంది. ఇదిలా ఉండగా ఇంట్లోకి వెళ్ళిన మీనా తన భర్తతో,
ఏమండి, ఇంకో ఇల్లు చూడమని చెప్పాను, చూసారా లేదా?
నాకు ఖాళీ ఎక్కడుంటుంది చెప్పు, ఆదివారం కూడా రెస్టుండడం లేదు. సర్లే, ఏదో ఒకటి చూద్దాంలే.
మీరలా రోజులు గడుపుతూ ఉండండి. ఆమె చేత నేను రోజూ మాటలు పడుతూ ఉంటాను.
ఆ మాటలకి వినయ్, ఏదో ఒకటి చేద్దామని చెప్పాను కదా అన్నట్టు ఈరోజు మా అమ్మానాన్న వస్తున్నారు, వారం రోజులు ఇక్కడే ఉంటారు, ఆ విషయం ఆమెకి చెప్పు
అత్తయ్య మావయ్య వస్తున్నారని సంతోషపడాలో లేకపోతే ఈ కాంతమ్మ ఏమంటుందో అని బాధపడాలో అర్థం కావటం లేదు.
అని మాట్లాడుకుంటూ ఉండగా అంతలో అత్తయ్య మామయ్య వస్తారు. దానిని గమనించిన కాంతమ్మ వాళ్ళని అడ్డుకుని,
ఎవరు మీరు? ఏం కావాలి? ఎవరు కావాలి?
ఈ ఇంట్లో మా అబ్బాయి కోడలు ఉంటున్నారమ్మా, వాళ్లే మీనా వినయ్లు.
ఆ మాటలు విని కాంతమ్మ ఏ ఊరు ఏంటి అని అడుగుతూ అన్ని వివరాలు తెలుసుకుంటూ ఉంటుంది. వాళ్ళు వాటన్నిటినీ చెప్పి ఆమెను పిలిపించుకొని ఇంట్లోకి వెళ్తారు. ఇంట్లోకి వెళ్ళగానే మీనా వాళ్ళని చూసి సంతోషపడుతుంది. నాన్నా, నేను వస్తానని చెప్పాను కదా, మీరు ఎలా వచ్చారు? ఆ ఆటో డ్రైవర్కి అడ్రస్ చెప్పాన్రా, ఆయనే తీసుకొచ్చాడు. మీ ఇంటి ఓనర్కి మంచి పేరే ఉందనుకుంటా. కాంతమ్మ ఇల్లు అని చెప్పగానే సరాసరి ఇక్కడికే తీసుకొచ్చి వదిలిపెట్టాడు. ఆమె బాగా ఫేమస్ లేనాన్నా, ప్రయాణమంతా బాగా జరిగిందా? అందుకు వాళ్ళు అవును అని అంటారు. మీనా కూడా వాళ్ళని పలకరిస్తుంది. ఇంతలో కాంతమ్మ మీనాని పిలుస్తూ ఉంటుంది.
ఆ వస్తున్నానాంటీ.
అని ఆమె దగ్గరికి వెళ్తుంది.
చూడమ్మా మీనా, బంధువులు వస్తే నీటి ఖర్చు ఎక్కువ అవుతుందని నీకు తెలుసు కదా. మనిషికి రెండు వందల చొప్పున ఇద్దరి మనుషులకు నాలుగు వందలు నెలకు ఎక్స్ట్రా కట్టాల్సి ఉంటుంది. వాళ్ళు వారం రోజులుంటారు కాబట్టే అది. ఒకవేళ రెండు వారాలుండే పనైతే ఎనిమిది వందలు కట్టాలి. ఇంకా ఎక్కువ రోజులుంటే వారానికి నాలుగు వందల చొప్పున కట్టాలి.
ఆ మాటలు విని మీనా చాలా కోపంగా,
ఏంటండి మీరు మాట్లాడేది? ఇంటికి చుట్టాలొస్తే వాళ్లకు కూడా పన్ను విధిస్తారా ఏంటి? ఏదో చుట్టం చూపుగా వచ్చి నాలుగు రోజులుండి వెళ్తారు. దానికి కూడా మీరిలా మాట్లాడటం అస్సలు పద్ధతిగా లేదు.
నేను ఇలాగే మాట్లాడతానమ్మా, ఇష్టం లేకపోతే ఖాళీ చేసి వెళ్ళిపోండి.
మేము కూడా త్వరగానే ఇల్లు ఖాళీ చేయాలనుకుంటున్నాంలేండి.
అంటూ లోపలికి వెళ్ళిపోతుంది. లోపల వాళ్ళు బయట ఏంటి గొడవ అంటే జరిగిన విషయమంతా చెబుతుంది మీనా. దానిని విని సూరమ్మ,
అద్దె ఇంట్లో ఉంటే ఇలాంటి గొడవలు అవుతూనే ఉంటాయి. త్వరగా ఇక్కడ నిల్లు తీసుకోండి, అప్పుడు ఏ గొడవ ఉండదు. ఇక్కడ్నుంచి ఇంకొక ఇల్లు మారుదామంటేనే మీ అబ్బాయి అస్సలు ఒప్పుకోవడం లేదత్తయ్యా. మీరైనా కొంచెం చెప్పండి. ఈ మాటలు నేను వినలేకపోతున్నాను.
నువ్వేం బాధపడకు, నేను చెప్తానులే.
అని అంటుంది. చాలా సమయం తర్వాత మీనా భర్తని చికెన్ తీసుకురామని చెబుతుంది. అతను సరే అని మార్కెట్కి వెళ్ళి చికెన్ తీసుకుని వస్తాడు. మీనా ఆ చికెన్ తయారు చేస్తూ ఉంటే పక్కింట్లో గుమగుమలు వస్తూ ఉంటాయి. దాన్ని ఆస్వాదిస్తూ కాంతమ్మ,
ఈరోజు మీనా చికెన్ వండుతుంది, మా ఇంట్లో కూర చేసుకోవాల్సిన అవసరం లేదు
అనుకుంటూ ఉంటుంది. మీనా అత్తగారితో,
అత్తయ్య, ఇప్పుడు చికెన్ వాసన వాళ్ళ ఇంటి దాకా వెళ్ళుంటుంది. కొంత సమయానికి సిగ్గు లేకుండా ఆ మహాతల్లి గిన్నె తీసుకుని వస్తుంది చూడండి
అని చెప్తుంది.
మీ ఓనర్ ఇలాంటి పనులు కూడా చేస్తుందా?
ఇలాంటి పనులేంటత్తయ్యా, ఇలాంటివి చాలా చేస్తుంది. ఒకరోజు నేను కొత్త చీరని దండం మీద ఆరేశాను. సాయంత్రానికి ఆ చీర కనపడలేదు. నేనామె దగ్గరికి వెళ్ళి, కాంతమ్మ అంటే నేనిక్కడ కొత్త చీర ఆరేశాను, మీరేమన్నా చూసారా అని అడిగాను.
మీ చీరలకు నేనేమన్నా కాపలా ఉన్నానా ఏంటి? నన్నొచ్చి అడుగుతున్నావు అంటే ఏంటి నీ ఉద్దేశం? నేనే దొంగతనం చేశానని చెప్పడానికి వచ్చావా?
అయ్యో, ఆ మాట నేను అనలేదాంటీ, ఎందుకు అపార్థం చేసుకుంటారు అని నేను గొడవ పడుతూ ఉండగా వాళ్ళ కూతురు ఆ చీర తీసుకొచ్చి, అమ్మాయి చీర చాలా బాగుంది, ఎప్పుడు తీసుకున్నావని అడిగింది.
ఓసై, ఇది మన చీర కాదే, ఆ పక్కింటాళ్ళది. ఇదిగో మీనా, మీ చీర పొరపాటున దండం మీద వేసుంది కదా అని అది నాదే అనుకుని తీసుకొచ్చినట్టుంది. తీసుకొని వెళ్ళమ్మా, ఏమనుకోకు.
అని నాతో చెప్పింది. అలాంటి దొంగ పనులు కూడా చేస్తుంది మా ఇంటి ఓనరమ్మ.
ఆ మాటలు విని సూరమ్మ, వామ్మో, మనుషులు ఇలా కూడా ఉంటారా అని అంటుంది.
అయ్యో అత్తయ్య, ఇదేం చూశారు? ఇంటి ముందు ముగ్గు వేసి రంగులు వేస్తే ఆ రంగులు కూడా తీసుకెళ్లి దాచిపెట్టుకుంటుంది. అలాంటి మనిషి ఆవిడ
అని అలా మాట్లాడుకుంటూ ఉండగానే కాంతమ్మ అక్కడికి వస్తుంది.
అమ్మా, కొంచెం కూరుంటే వేస్తావా? ఈరోజు కొంచెం ఒళ్ళు బద్ధకంగా ఉండటంతో ఏ కూర చేయలేదు. మీ అంకుల్ వచ్చే టైం అయింది, అందుకని వచ్చాను. ఏమి అనుకోవద్దు.
అయ్యో పర్వాలేదాంటీ, తీసుకెళ్ళండి
అంటూ చికెన్ తీసుకువెళ్ళమని ఇస్తుంది. ఆమె చాలా సంతోషంగా దాన్ని తీసుకుని వెళ్తుంది. ఆ తర్వాత ఇంట్లో వాళ్ళందరూ ఇల్లు గురించి మాట్లాడుకుంటూ ఉంటారు, ఎలా అయినా ఇక్కడ్నుంచి త్వరగా వెళ్ళిపోవాలి అని. సరిగ్గా వారం రోజులు గడిచాయి. అత్తమామ అక్కడ్నుంచి వెళ్తూ జాగ్రత్తలు చెప్పి వెళ్ళిపోతారు. వాళ్ళలా వెళ్లారో లేదో మీనా వాళ్ళ చెల్లి లక్ష్మి, తన భర్త శంకర్ ఇద్దరు కూడా అక్కడికి వస్తారు. దాన్ని చూసి కాంతమ్మ మీనాని పక్కకు పిలిచి,
అమ్మాయి, ఇలా చుట్టాలు ఎక్కువ మంది వస్తూ పోతూ ఉండకూడదని చెప్పాను కదా, ఏంటి ఇలా అందరూ వస్తూ పోతూ ఉన్నారు?
చుట్టాలన్న తర్వాత రాకుండా ఎలా ఉంటారండి? అయినా మీరు చుట్టాలు వచ్చినందుకు కూడా ఎక్స్ట్రా డబ్బులు తీసుకుంటారు కదా, తీసుకోండి, ఇస్తాను
అంటూనే లక్ష్మి వాళ్లను లోపలికి రమ్మని పిలుస్తుంది.
ఏంటక్క, మీ ఓనర్ ఇంకా రోజు రోజుకి సైకోలాగా తయారవుతుంది. మీరింకా ఈ ఇల్లు మారొచ్చు కదక్క, లేదంటే ఇల్లు కట్టుకోవచ్చు కదా. ఎంతకాలమని ఇలా అద్దె కొంపలో ఉంటారు?
కాలం కలిసి రావట్లేదమ్మా, లేదంటే ఎందుకు ఇక్కడ ఉంటాను చెప్పు.
మా ఆయనకి ట్రాన్స్ఫర్ అయిందక్క, ఈ ఊర్లోనే ఇల్లు కొనుక్కుందామని అనుకుంటున్నాం. మంచిల్లు ఎక్కడ దొరుకుతుందో వెతుకుదామని వచ్చాం.
ఆ మాటలు విని మీనా సంతోషపడుతూ,
మంచి ఆలోచన లక్ష్మి, ఇల్లు దొరికే వరకు ఇక్కడే ఉండండి, ఆ తర్వాత సంగతి తర్వాత.
అందుకు లక్ష్మి సంతోషపడుతుంది. శంకర్ లోపలికి వెళ్ళి వినయ్తో మాట్లాడుతూ ఉంటాడు. ఏంటి తమ్ముడు, అయితే నువ్వు కూడా ఒక ఇల్లు కొనుక్కొని ఒక ఇంటివాడివవుతున్నావన్నమాట. పోనీలే, చాలా సంతోషం. మీరు కూడా ఇల్లు తీసుకోండన్నయ్యా, లేదంటే చెప్పండి, ఇద్దరు ఒక ఇల్లు తీసుకుని హ్యాపీగా ఉందాం. ఆ మాటలకు అతను ఆలోచిస్తూ ఉంటాడు. డబ్బు తక్కువైనా పర్లేదు, నా దగ్గర డబ్బులున్నాయి, మీకు కూడా లోన్ వస్తుంది కాబట్టి చిన్నగా అప్పు తీర్చవచ్చు, ఏమంటారు? అందుకతను మీనాతో మాట్లాడి చెప్తా అంటాడు. అదే విషయాన్ని మీనాతో మాట్లాడతాడు. మీనా ఏమాత్రం ఆలస్యం చేయకుండా అదే పని చేయండి అనడంతో ఇక మగవాళ్ళిద్దరూ కలిసి మంచి ఇంటి కోసమే వెతుకుతూ ఉంటారు. అప్పుడు వాళ్లకు ఒక ఇల్లు కనబడుతుంది. వాళ్లకది నచ్చడంతో వెంటనే దాని గురించి కనుక్కొని ఆ ఓనర్తో మాట్లాడి డబ్బులు కూడా ఇచ్చేస్తారు. ఆ తర్వాత లక్ష్మీ మీనా అక్కడికి వెళ్ళి ఇల్లు చూసుకొని బావుంది అని అంటారు. కొన్ని రోజుల తర్వాత వాళ్ళు ఆ అద్దె ఇల్లు వదిలిపెట్టి సంతోషంగా కొత్త ఇంటికి చేరుకుంటారు.
ఆ తర్వాత కాంతమ్మ,
పోతే పోయారులే మాయదారి సంత, ఉన్న దగ్గర నుంచి ఏదో ఒక గొడవ పడుతూనే ఉంటారు
అని వాళ్ళని తిట్టుకుంటూ ఉంటుంది. అప్పుడే మీనా అక్కడికి వచ్చి,
చూడండి కాంతమ్మ ఆంటీ, ఇన్ని రోజులు మీ ఇంట్లో ఉన్నాం కదా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు కదా. ఇప్పుడు మేము వెళ్ళిపోయిన తర్వాత కూడా మా గురించి చాలా చెడుగా చెబుతారనుకుంటా. ఇప్పుడు మీరు చేసే పనులన్నీ కూడా చుట్టుపక్కల వాళ్ళకి చెబితే మీ పరువంతా పోతుంది.
నేనేం చేశాను?
పక్కింటి పార్వతి వాళ్ళింట్లోకి వెళ్ళి ఉప్పు కారం దొంగతనం చేశారు. అమృత వాళ్ళింట్లో పచ్చడి కోసం మిరపకాయలు ఎండబెడితే వాటిని దొంగతనం చేశారు. రమేష్ వాళ్ళ కొట్లో స్వీటు డబ్బాలు దొంగతనం చేశారు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలానే ఉన్నాయి. అవన్నీ వాళ్లకు చెప్పమంటారా?
ఆ మాటలు విని ఆమె,
అమ్మ మీనా, ఇంకెప్పుడు అలా చేయనమ్మా. దయచేసి ఈ విషయం ఎవ్వరికి చెప్పకు.
ఈ విషయాలు ఎవ్వరికీ చెప్పకుండా ఉండాలంటే ఈసారి మీ ఇంట్లో అద్దెకొచ్చే వాళ్ళకి నా ఫోన్ నంబర్ ఇవ్వండి. మీరు వాళ్ళనేమన్నా అన్నారంటే వాళ్ళు నాకు అన్నీ చెబుతారు. అలాగే ఇంకొక విషయం, చుట్టాలొచ్చినప్పుడు ఎక్కువ డబ్బులు తీసుకోకూడదు. ఊరికే వాళ్ళింటికి వెళ్ళి కూరల కోసం అడుక్కోవద్దు. చుట్టాలు ఎంతమందైనా ఎప్పుడైనా వెళ్ళొచ్చు పోవచ్చు. ఈ కండిషన్లన్నీ మీరు ఒప్పుకోవాలి. లేదంటే మీ భర్తకి చుట్టుపక్కల వాళ్ళకి మీ గురించి మొత్తం చెప్పేస్తాను.
ఆ మాటలకు కాంతమ్మ భయపడి,
సరే అమ్మా, అలాగే చేస్తాను.
అంటుంది. మీనా సరే అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక కాంతమ్మింటికి అద్దెకు వచ్చిన కుటుంబం కాంతమ్మ పీడ లేదనుకుని సంతోషంగా ఉంటారు. ఆ విషయమంతా మీనా భర్తకు చెప్తుంది. ఇవన్నీ నీకు తెలిసినప్పుడు ముందే ఆమెను బెదిరిస్తే మనమే అక్కడ ఉండొచ్చు కదా
చెయ్యొచ్చు, కానీ నాకు అద్దె ఇళ్లలో ఉండటం ఇష్టం లేక అలా చేయలేదు. మనలాగే ఇంకెవ్వరూ బాధపడకూడదని ఇప్పుడిలా చేశాను.
అని అంటుంది. అందుకు అతను తెలివైన దానివే అంటూ మెచ్చుకుంటాడు. ఆ తర్వాత ఎవరికి వాళ్ళు సంతోషంగా ఉంటూ కాలాన్ని గడిపేస్తారు. ఇలాంటి మంచి మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.